వడ్డీల రూపంలో 200 కోట్లు దండుకొని హైదరాబాద్ అబిడ్స్లోని శ్రీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ బిచానా ఎత్తివేసింది. తమకు న్యాయం చేయాలని బషీర్బాగ్లోని హైదరాబాద్ సీసీఎస్ పోలీస్ స్టేషన్ ముందు బాధితులు ఆందోళనకు దిగారు. దీనికి సంబంధించి బాధితులతో ETV ప్రతినిధి నాగార్జున ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
అబిడ్స్లోని ప్రియాంక ఎంటర్ప్రైజెస్ సంస్థ చెందినటువంటి వ్యక్తులు తమను మోసం చేశారని సుమారు 200 మంది బాధితులు సీసీఎస్లో కంప్లైంట్ చేశారు. పెట్టుబడుల పేరుతో డబ్బులు వసూలు చేసి తర్వాత వాటిని జనవరి వరకు వడ్డీ చెల్లించి ఆ తర్వాత నుంచి తమకు డబ్బులు ఎగ్గొట్టారని వాళ్ళంతా కూడా సీసీఎస్ పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం కొంతమంది బాధితులు మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఎవరు దీనికి సంబంధించిన హెడ్?
నా పేరు సాయి శ్రీనివాస్ అండి. ఈ గ్రాఫిక్ సిస్టమ్స్ కానీ ప్రియాంక ఎంటర్ప్రైజెస్ అనే దానికి ప్రొపరేటర్ పార్ట్నరు మేకా నేతాజీ అండ్ వాళ్ళ అబ్బాయి మేకా శ్రీహర్ష. వీళ్ళు ఒక ప్రింటింగ్ కన్జ్యూమబుల్స్ సంబంధించిన ట్రేడింగ్ బిజినెస్ చేస్తున్నారు ఎప్పటి నుంచో, ఒక 30 సంవత్సరాల మట్టి. ట్రేడ్లో ఉన్న పరిచయంతో అప్పు ఇవ్వడం జరిగింది. ఇలా వారి భార్య మేకా నేతాజీ గారి భార్య వాణి బాలా గారు అని చెప్పి ఆవిడ general manager in Telangana cooperative apex bank లిమిటెడ్లో చేస్తున్నారు. ఒక జనరల్ మేనేజర్ క్యాడర్ స్థాయిలో ఉండి బ్యాంకు రిటైర్డ్ స్టాఫ్ దగ్గర, బ్యాంకు స్టాఫ్ దగ్గర కూడా నా భర్త కంపెనీలో పెట్టుబడి పెట్టండి అని చెప్పి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈయన కంపెనీలో పెట్టుబడి పెట్టించి, ఓకే టు ఎక్స్టెండ్ జనవరి వరకు చాలామందికి ఇంట్రెస్ట్ కూడా పే చేశారు. బట్ ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ అక్కడి నుంచి కొద్దిగా టైట్ అయ్యారు. ఈ విషయం తెలుసుకుని ఇన్వెస్టర్స్ కొంతమంది మా డబ్బులు మాకు వెనక్కి ఇచ్చండి, అవసరం ఉన్న వాళ్ళు నిజంగా అడిగారు. కొంతమంది పెళ్ళిళ్ళని, చదువుల కోసం దాచుకున్న వాటి కోసం వెనక్కి ఇవ్వండి అని అడిగారు. అందరికీ ఏప్రిల్ 29 మే ఫస్ట్ వీక్లో గడువు పెట్టి ఏప్రిల్ 25 సాయంత్రం నుంచి మొబైల్ స్విచ్ ఆఫ్, మొత్తం టోటల్ ఫ్యామిలీ అందరూ mobile switch off, out of station అని ఆఫీస్కి వెళ్తే అవుట్ ఆఫ్ ఉజ్జయిని వెళ్ళారు, నా నర్మదా పుష్కరాలు అని చెప్పారు. 4 రోజులు వస్తారని చెప్పారు. సరే 4 రోజులు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్తే no use, no reply. So ఆవిడ కూడా బ్యాంకుకి సెలవు మెయిల్ ద్వారా పంపించారని తెలిసింది. 3వ తారీఖు నుంచి 16వ తారీఖు దాకా మెడికల్ లీవ్ ఎక్స్టెండ్ చేసుకుంటున్నానని చెప్పి మెయిల్ పంపించారని తెలిసింది. సో 16 వస్తారని హోప్, ఎందుకంటే అంత మంచిగా మమ్మల్ని అందరినీ నమ్మించారు వాళ్ళు. ఆ 16 వస్తారని హోప్ తోటి 16 దాకా కూడా వెయిట్ చేశాము. 16 బ్యాంకు వెళ్తే నిరాశ మిగిలింది. సో అంత తర్వాత 17 ఆదివారం నాడు, మొన్న ఆదివారం నాడు అందరం ఒక చిన్న మీటింగ్లా పెట్టుకుని ఈరోజు సీసీఎస్లో కలిసి కంప్లైంట్ చేద్దామని నిర్ణయించుకుని ఇక్కడికి వచ్చాము. ఇందులో పాపం రిటైర్ అయిన వాళ్ళు, 70 ఏళ్ళ వాళ్ళు, 80 ఏళ్ళ వాళ్ళు ఉన్నారు, అవసరాల కోసం దాచుకున్న వాళ్ళు ఉన్నారు. అందరినీ నమ్మించి మోసం చేశాడు. దగ్గర దగ్గరగా మాకు అందుతున్న సమాచారం ప్రకారం 150 నుంచి 200 కోట్లు ఉంటుందని తెలుస్తుంది. ఆయన పర్సనల్గా కూడా కాకుండా ఆయన చేసిన వ్యాపారంలో కూడా పెద్ద పెద్ద కంపెనీలకి దగ్గర దగ్గర 7-8 కోట్లు అక్కడ వాళ్ళకు కూడా ఇవ్వాలని తెలుస్తోంది. సరే, పోలీసుల మీద ఏ నిర్ణయం ఉంటుందో.
మేడం చెప్పండి, ఫస్ట్ ఏమని చెప్పారు మీకు? అంటే మీరు కాంటాక్ట్ అయినారు ఫస్ట్ ఏమని చెప్పారు?
మా మదర్ రిటైర్డ్ ఎంప్లాయీ అండి.
Telangana state cooperative బ్యాంక్లో మా mother retired employee, almost more than 20 years అక్కడ ఇన్వెస్ట్ చేశారు. సో ఆయన ఓకే when ever required amount ఇస్తూ ఉన్నారు కాబట్టి నమ్ముతూ వచ్చాం మేము. సో నేను ప్రైవేట్ ఎంప్లాయీ నేను. సో మేము కూడా కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేస్తూ వచ్చాం. సో ఇప్పుడు మా ఇన్వెస్ట్మెంట్ అరౌండ్ 8.5 lakhs ఉంది. మా మదర్ది 27 lakhs పైన ఉంది. సో చేసి లాస్ట్కి ఇప్పుడు మా పిల్లోడు స్కూల్ ఫీజు ఇవి కావాలంటే కూడా ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని చెప్పేసి వాళ్ళ టైట్ సిచ్యువేషన్ అర్థమైంది. ఇచ్చేసేయండి మొత్తము అని చెప్పేసి గట్టిగా మాట్లాడేసరికి ఎవరైతే మధ్యలో మీడియేటర్ ఉన్నారో, మేము అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసాము. మీడియేటర్ శ్రీనివాస్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. సో శ్రీనివాస్ గౌడ్ అనే అకౌంట్ ఇచ్చారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆహా మాకు సంబంధం లేదు, నేతాజీ గారు ఏది చెప్తే మేము అది చేసాము, ఆయన ఐపీ పెట్టేశారు అని చెప్పేసి చెప్పారండి. ఫైనల్లీ నిన్న ఆ మాట చెప్పారు ఫోన్ చేసి. అదేంటండి
ముఖ్యంగా అంటే ఈ మోసపోయిన వాళ్ళు అంటే డబ్బులు ఇప్పుడు రిటర్న్ కట్టిన వాళ్ళు ఎవరెవరు ఉండొచ్చు, ఎంతమంది ఈ బాధితులు ఉండొచ్చు?
సార్, ఇప్పటికిప్పుడైతే 200 మంది దాకా వచ్చారు. మ్యాక్సిమం 90% రిటైర్డ్ ఎంప్లాయీస్ అండి. వాళ్ళ సేవింగ్స్ అన్నీ పెట్టారు పాపం. సో వాళ్ళు ఇప్పుడు వచ్చి కూర్చొని బాధపడుతున్నారు, సేవింగ్స్ అన్నీ పోయాయి అని. సో మేము మా తెలిసిన వాళ్ళ త్రూ పెట్టాం. మేము వచ్చిన వాళ్ళు మేమే యంగేజ్ గ్రూప్లో ఉన్నాము, మిగతా వాళ్ళందరూ రిటైర్డ్ ఎంప్లాయీస్ అండి. Retired and nearing retired employees.
So Sriharsha గారు యాక్చువల్లీ ఇంకొక ఫర్మ్లో ఇన్వెస్ట్ చేశారు లాస్ట్ ఇయర్ 23లో. అదొక రియల్ ఎస్టేట్ ఫర్మ్. ఆ రియల్ ఎస్టేట్ ఫర్మ్లో ఇన్వెస్ట్ చేశారు అండ్ అది మార్చ్ దాకా ఫైలింగ్ ఉన్నాయి. శ్రీహర్ష గారు వేరే వాళ్ళ పార్ట్నర్స్తో పాటు ఇన్వెస్ట్ చేశారు. శ్రీహర్ష నేతాజీ గారి వల్ల సన్. సో అదేమన్నా లాస్ వచ్చిందా ఏంటి అది యాక్చువల్లీ ఇన్ఫర్మేషన్ అయితే మాకు లేదు, but that is what has happened. So ఇప్పుడైతే ఏం లేదు, చిట్ ఫండ్ టోటలీ క్లోజ్డ్ అని చెప్పేసి చెప్పారండి.
పోలీసులు రిక్వెస్ట్ చేశారు, కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు మీ ఏం కోరుతున్నారు?
ఇప్పుడు లోపల డిస్కషన్ నడుస్తుందండి. సో కొంచెం ప్రెషర్ పెట్టి తగిన న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు ఫస్ట్ నుంచి?
నేను మా వైఫ్ కలిపి 8 lakhs అండి, 8.5 lakhs.
8.3 lakhs.
మా అత్తయ్య గారిది ఆల్మోస్ట్ 30 lakhs ఉంది. సో నెల నెల చిట్టి వేస్తున్నారు, 10,000 నెల నెల.
అదే చెప్తున్నారు. ఇక్కడ దాదాపు 500 మంది వరకు ఉండొచ్చు ఇందులో పెట్టుబడులు పెట్టిన వారు. జనవరి వరకు క్రమం తప్పకుండా మాకు 18% వడ్డీని ఇచ్చారు. ఆ తర్వాత మాకు నిత్యావసర వాళ్ళకి, తర్వాత ఫ్యామిలీకి సంబంధించిన అవసరాల గురించి డబ్బులు రిటర్న్ చేయమని అడుగుతుంటే వాళ్ళు మొహం చాటేస్తున్నారని, తమకు న్యాయం చేయాలని సిసిఎస్ ఎదుట వాళ్ళు కంప్లైంట్ చేయడానికి సిసిఎస్ పోలీసులను ఆశ్రయించారు. ప్రస్తుతం కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో నాగార్జున, ETV news, Hyderabad.